I P L twenty twenty four final సమరానికి సమయం ఆసన్నమైంది. చెన్నైలోని చెపాక్ మైదానంలో ఆదివారం ఈ ఫైనల్ పోరు జరగనుంది. ఫైనల్లో Kolkata Knight Riders, Sunrisers Hyderabad జట్లు తలపడనున్నాయి. ఇరు జట్ల బలాబలాల్లో సమవుజ్జీలుగా ఉన్నాయి. భీకర హిట్టర్లు, అద్భుత బౌలర్లు రెండు జట్లలో ఉన్నారు. దీంతో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పోరు హోరాహోరీగా సాగడం ఖాయంగా కనిపిస్తోంది.
Kolkata sun Risers I P L match లో వంద శాతం ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది. ఈరోజు కమిన్స్ మరియు అభిషేక్ శర్మ ఇద్దరు కూడా రెండు సెంచరీలు చేసి హైదరాబాదీలని ఉత్సాహపరిచేటువంటి వార్త మనం వినబోతా ఉన్నాం. ఇంతకుముందు దక్కన్ చార్జర్స్ మరియు ఎస్ఆర్హెచ్ రెండు సార్లు కూడా ఐపీఎల్ గెలిచినాం. ఈసారి కూడా మూడోసారి గెలిచి కూడా ఈ యొక్క హైదరాబాద్కి పేరు తీసుకొస్తారని చెప్పేసి కూడా ఒక మేము ఆశిస్తా ఉన్నాం. చెన్నైలో జరిగే ఈ రోజు మ్యాచ్లో మాత్రం ఇంత సమ్మర్లో కూడా చిల్లుడి న్యూస్ అయితే వింటామని మేమైతే హైదరాబాద్ గా మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం.
అయితే కేకేఆర్ ఓపెనర్ ఫిల్ సాల్ట్ దూరమైన లోటు లేకుండా రెహమానుల్లా గుర్బాజ్ దూకుడుగా ఆడుతున్నాడు. మరో ఓపెనర్ సునీల్ నారాయణ్ ఫామ్ మీద ఉన్నారు. వెంకటేష్ అయ్యర్, శ్రేయాస్ అయ్యర్ మరోసారి చెలరేగితే పరుగుల వరద పారుతుంది. రింకు సింగ్, ఆండ్రీ రస్సెల్ బ్యాట్ జుల్పించేందుకు సిద్ధంగా ఉన్నారు. పాతిక కోట్లు వెచ్చించి కొనుగోలు చేసిన మిచెల్ స్టార్క్ కీలక సమయంలో ఫామ్లోకి రావడం కలిసొచ్చే అంశం. చెపాక్ పిట్ స్పిన్నర్లకు అనుకూలం కాబట్టి సునీల్ నారాయణ్, వరుణ్ చక్రవర్తిలు మాయ చేయనున్నారు. వైభవ్ అరోరా, హర్షిత్ రాణాలు కూడా రాణిస్తున్నారు.
బలమైన జట్టు అన్ని మ్యాచ్ అన్ని టీంలకు ఓడించుకుంటూ వస్తుంది కాబట్టి ఈ రోజు కూడా అద్భుతమైన ప్రదర్శన చేసి హైదరాబాద్ జట్టు గెలవాలని కోరుకుంటున్నా ఒక హైదరాబాద్ నివాసిగా. So all the best S R H.
ఫైనల్లో మాత్రం మంచిగా పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. బట్ ఇక్కడ హైదరాబాద్ విన్ కావాలంటే main Pat Cummins captaincy. So మొన్న ఇట్లా ఆర్ఆర్ తోని తన క్యాప్టెన్సీ వల్లనే గెలుపు మనకు దక్కింది. ఆ క్యాప్టెన్సీ వల్ల, తన మైండ్ వల్ల గెలుస్తు గెలుస్తున్న అనుకుంటున్నాం.
అంటే చాలా బాగా ఆడుతుంది ఎస్ఆర్హెచ్. ఎందుకంటే ఎట్లా అంటే మన ప్యాట్ కమిన్స్ చాలా క్యాప్టెన్సీ చాలా బాగా చేస్తుండు. ఈ ఇయర్ పక్కా కప్పు నమ్మదే.
కేకేఆర్ వర్సెస్ ఎస్ఆర్హెచ్ ఆడుతుంది అలా మ్యాచ్. అలా గెలవపోయింది, ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది. అలా అలా ప్లేయర్స్ బాగున్నారు. అభిషేక్ శర్మ ఇలా ఇచ్చి పడే.
ఈరోజు ఎస్ఆర్హెచ్ కలకత్తా final match జరుగుతుంది చెన్నైలో. తొలుత బ్యాటింగ్ చేస్తే సిక్స్ ఓవర్స్లో వికెట్ నష్టపోకుండా ఎస్ఆర్హెచ్ ఏమైనా స్ట్రాంగ్గా బ్యాటింగ్ చేస్తే ఖచ్చితంగా గెలుస్తుందని ఆశిస్తున్నాం. పోయిన సారికి ఇప్పటికి చాలా టీంలో డిఫరెన్స్ వచ్చింది. మంచి ఫామ్లో ఉన్నారు. బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ అన్ని విధాల. ఈసారి మాత్రం కప్పు మనదే.
హైదరాబాద్ వర్సెస్ కేకేఆర్ మ్యాచ్ లో హైదరాబాద్ గెలవాలని కోరుకుందాము. గత సీజన్ లో చూస్తే ఇది మన హైదరాబాద్ ఆరో టైం ఫైనల్స్ ఆడడం జరుగుతుంది. టూ టైమ్స్ గెలవడం జరిగింది. ఈసారి హ్యాట్రిక్ కొట్టాలని కోరుకుందాం. ఇంకోటి, ఇప్పటివరకు ఎస్ఆర్హెచ్ రికార్డ్ చూసుకుంటే ఫాస్టెస్ట్ ఫిఫ్టీ రన్స్ చేసిన ఎస్ఆర్హెచ్ టీమే. Fastest hundred runs, fastest one fifty, fastest two fifty runs చేసిన టీం కూడా మన హైదరాబాద్. ఇంకోటి ఇంకోటి చూసుకుంటే రెండు వందల అరవై రన్స్ మూడు సార్లు చేయడం జరిగింది మన హైదరాబాద్. కేవలం మన హైదరాబాద్ టీమే. టూ సెవెంటీ రన్స్ చేసిన టూ టైమ్స్ చేంజ్ చేసిన టీం కూడా మనదే. అండ్ ఇంకోటి గమ గమనార్థం ఏంటంటే ఇప్పటివరకు టాప్ సిక్సెస్ ఒక ఇన్నింగ్స్ లో కొట్టింది మాత్రం మన హైదరాబాదే. ఇదే జోష్ లో వెళ్ళాలని కోరుకుంటూ ఇప్పటి వరకు మన top order and middle order continuous గా సిక్స్ టాప్ సిక్స్ బ్యాట్స్మెన్స్ ఆడగలిగితే.
గత కొన్ని రోజులుగా మనం చూస్తా ఉన్నాం మ్యాచ్లు, ఐపీఎల్ మ్యాచ్లు ఉత్కంఠభరితంగా నువ్వా నేనా అనే విధంగా సాగుతా ఉన్నాయి. మన అదృష్టం హైదరాబాద్ వాసులుగా చాలా గర్వ గర్వించేదగ్గ రోజు ఈరోజు ఆసన్నమైంది. సాయంత్రం జరిగే చెన్నైలో జరిగే Kolkata Knight Riders Sunrisers మన హైదరాబాద్ టీం ఫైనల్ ఆడబోతా ఉంది. ఖచ్చితంగా గెలవాలని ఆ భగవంతుని శ్రీరాముని శ్రీరాముల వారిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతోంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ గెలవాలని ఒక మంచి ప్రార్థనలు చేసి ఖచ్చితంగా చెన్నైలో జరిగే final match హైదరాబాద్ కొడతా అని చెప్పేసి కప్పు ఐపీఎల్ కప్పు తీసుకొని రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా కోరుకో కోరుకోవడం జరుగుతూ ఉంది. మన హైదరాబాద్ టీం గెలిచి కప్పు కొడతా అని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేయడం జరుగుతుంది.
ఇక హైదరాబాద్ జట్టుకు గత కొన్ని మ్యాచ్ల్లో ఓపెనింగ్ ఇబ్బందిగా మారింది. దూకుడుగా ఆడే క్రమంలో ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మలు త్వరగా పెవిలియన్ కు చేరుతున్నారు. ముఖ్యంగా అభిషేక్ క్రీజ్ లో ఉండాల్సిన అవసరం ఉంది. క్వాలిఫైయర్ టూలో హెడ్ రాహుల్ త్రిపాఠి, హెన్రిచ్ క్లాసెన్ రాణించారు. వీరిపై భారీ అంచనాలున్నాయి. నితీష్ రెడ్డి, అబ్దుల్ సమద్ మంచి ఇన్నింగ్స్ బాకీ ఉన్నారు. షాబాజ్ అహ్మద్ కూడా ఫామ్లోకి రావడం కలిసొచ్చే అంశం. ప్యాట్ కమిన్స్, భువనేశ్వర్ కుమార్, టి నటరాజన్లతో బౌలింగ్ పటిష్టంగా ఉంది. అవసరం అనుకుంటే హెడ్, అభిషేక్ స్పిన్ బాధ్యతలు మోయనున్నారు.
హైదరాబాద్ వర్సెస్ కేకేఆర్ మ్యాచ్ ఉంది. ఈరోజు ఖచ్చితంగా హైదరాబాద్ గెలుస్తుంది. మన top order three batsmens Tim David specialist opener, Abhishek Sharma specialist opener, next Klaasen. ఈ ముగ్గురు క్లాస్ కానీ మనకి ఈరోజు చూపిస్తే హండ్రెడ్ పర్సెంట్ హైదరాబాదే విన్ అవుతుంది. అలానే కేకేఆర్ జట్టుని కూడా తక్కువ అంచనా వేయడానికి అవసరం లేదు. వాళ్ళ టాప్ ఆర్డర్ సెవెన్ బ్యాట్స్మెన్స్ వరకు ఆడతారు. కాకపోతే మన దాంట్లో ఇద్దరు క్లా ఇద్దరు క్లిక్ అయినా హైదరాబాదే గెలుస్తుంది. మన హైదరాబాద్ స్పైసీ బిర్యానీ దమ్మేందో ఈరోజు మనకి మ్యాచ్లో చూపించడం జరుగుతుంది. కావున పబ్లిక్ అందరూ ఈరోజు హైదరాబాదే గెలవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు జరగబోయే హైదరాబాద్ మ్యాచ్ మొత్తం మా కుటుంబ సభ్యులతో అందరూ కలిసి మేము చూస్తాం ఈరోజు. ఎందుకంటే గత ఏడు సంవత్సరాలుగా ఈ హైదరాబాద్కి సపోర్ట్ ఇస్తూ వెయిట్ చేశాము, ఎప్పుడు ఫైనల్స్కి వెళ్తారా, కప్పు గెలుస్తారా అని. కాబట్టి ఈసారి తప్పకుండా కప్పు హైదరాబాద్దే. ప్రతి మ్యాచ్ చూసాం కదా, కంపల్సరీ హైదరాబాదే గెలుస్తుంది ఈరోజు. మన హైదరాబాద్ అందరూ కంపల్సరీ సపోర్ట్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరు టీవీల ముందు కూర్చొని హైదరాబాద్కి చేసి ఇవ్వాలి. హైదరాబాద్ గెలవాలని కోరుకుంటూ మేము ప్రార్థనలు కూడా చేస్తున్నాము. ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాను నేను. కెప్టెన్ పెట్ కమింగ్ చాలా మంచి ప్రదర్శన ఇస్తూ టీంని కాపాడుతున్నాడు. చేస్ హైదరాబాద్. జరగబోయే హైదరాబాద్ మ్యాచ్.
ఐపీఎల్ final పోరుకి అయితే రంగం సిద్ధమైందని చెప్పాలి. మరికొన్ని గంటలు మాత్రమే ఐపీఎల్ పోరుకి మనకి సమయం అయితే ఉందని చెప్పాలి. ముఖ్యంగా ఐపీఎల్ ఫైనల్లో కేకేఆర్ కోల్కతా నైట్ రైడర్స్ అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ రెండు జట్లు కూడా తలపడుతున్నాయి. చెన్నైలోని చెపాక్ స్టేడియం ఈ ఫైనల్కి అయితే వేదిక కానుంది. అయితే ముఖ్యంగా చెపాక్ స్టేడియంలో ఇప్పటికే సన్ రైజర్స్ క్వాలిఫైర్ టూ మ్యాచ్లో గెలిచి ఇప్పుడే మంచి జోరు మీద ఉందని చెప్పాలి. మరోవైపు ఇటు క్వాలిఫైర్ వన్లో అంటే డైరెక్ట్గా టాప్ ప్లేస్లో ఉంది, పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్లో ఉన్నటువంటి కేకేఆర్ అయితే సన్ రైజర్స్తో తలపడి డైరెక్ట్గా ఫైనల్కు దూసుకు వచ్చింది. ఆ తర్వాత ఆ ఎలిమినేటర్ మ్యాచ్లో ఇటు క్వాలిఫైర్ టూలో అయితే సన్ రైజర్స్ రాజస్థాన్ రాయల్స్తో అయితే తలపడింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ రెండు టీంల గురించి చెప్పుకోవాలంటే అసలు ఎస్ఆర్హెచ్ బలాబలాలేంటి, ఇటు కేకేఆర్కి ఉన్నటువంటి బలాబలాలేంటి అనే విషయాల గురించి మనం ఒకసారి చర్చించుకుందాం. ముఖ్యంగా కేకేఆర్ అయితే మొదటి నుంచి కూడా దూకుడుగా ఆడుతున్నటువంటి పరిస్థితి. అలాగే ఆ దూకుడైన ఆటతోనే అటు కేకేఆర్ సమిష్టి కృషితో అటు టీంలో ఉన్నటువంటి బౌలర్లు బ్యాటర్లు అందరి సమిష్టి కృషితోనే అయితే పాయింట్ల పట్టికలో అయితే టాప్ ప్లేస్లో కొనసాగుతూ వచ్చింది. దా దానికి అనుగుణంగానే ఆ తర్వాత సన్ రైజర్స్ మ్యా సన్ రైజర్స్ టీంను ఓడించి డైరెక్ట్గా ఫైనల్కు దూసుకు వెళ్ళింది. అలాగే ముఖ్యంగా కేకేఆర్ టీంలో చూసుకున్నట్లయితే కోల్కతా నైట్ రైడర్స్లో చూసుకున్నట్లయితే ఇటు ఓపెనర్లు సాల్ట్ దూరమైనప్పటికీ కూడా ఓపెనర్లు అటు మంచి ప్రతిభ అయితే కనపరుస్తున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత వచ్చేటటువంటి కెప్టెన్ శ్రేయస్ అయ్యారు, అలాగే వెంకటేష్ అయ్యారు, ఆ తర్వాత మిడిల్ ఆర్డర్ తర్వాత వచ్చేటటువంటి రింకు సింగ్ అలాగే రెసల్, వీళ్ళందరూ కూడా విధ్వంసకర బ్యాట్స్మెన్స్ అయితే కేకేఆర్లో ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేకేఆర్లో ఇటు బౌలింగ్లో కూడా మంచిగా రాణిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నారు. అటు కేకేఆర్ బౌలర్లు కూడా సమిష్టి కృషితో రాణిస్తున్నారు. ముఖ్యంగా సన్ రైజర్స్తో ఆడినటువంటి క్వాలిఫైర్ వన్ మ్యాచ్లో కేకేఆర్ బౌలర్లే విరుచుకుపడ్డారని చెప్పాలి. అటు సన్ రైజర్స్ అంటే బ్యాటింగ్కి బలం, సో సన్ రైజర్స్ బ్యాటర్లని తక్కువ స్కోర్తే తక్కువ స్కోర్కు మాత్రమే కట్టడి చేసి ఫైనల్కు దూసుకుపోయి వచ్చింది. అంటే ఇటు బ్యాటింగ్ విభాగంలోనూ అటు బౌలింగ్ విభాగంలోనూ రెండు విభాగాల్లో కూడా కేకేఆర్ అయితే స్ట్రాంగ్గా ఉందని చెప్పాలి. అయితే ముఖ్యంగా ఇటు కేకేఆర్ స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ కూడా ఇటు సన్ రైజర్స్ను కూడా ఏమాత్రం కూడా తక్కువ అంచనా వేయలేనటువంటి పరిస్థితి. ఇటు సన్ రైజర్స్ టీంకు వచ్చినట్లయితే అసలు సన్ రైజర్స్ టీం బలాలు ఏంటి, బలహీన బలహీనతలు ఏంటి అనేది ఒకసారి మనం చూసుకుంటే సన్ రైజర్స్ మొదట్లో కాస్త అంటే ఓటమిలతో తన జర్నీ మొదలు పెట్టినప్పటికీ కూడా ఆ తర్వాత వరుస విజయాలు సాధిస్తూ తనదైన దూకుడుతో బ్యాటింగ్లో ముఖ్యంగా చెప్పుకుంటే బ్యాటింగ్లో విధ్వంసం సృష్టిస్తూ ఇటు ఐపీఎల్ చరిత్రలోనే కని విని ఎరుగని రీతిలో అయితే రికార్డు స్కోర్ నమోదు చేసినటువంటి ఆ పేరుగా అయితే టీమ్గా అయితే పేరుగాంచిందని చెప్పాలి ఎస్ఆర్హెచ్ టీం. అయితే ముఖ్యంగా ఇటు సన్ రైజర్స్ టీంలో చెప్పుకున్నట్లయితే ఓపెనర్లు ట్రావిస్ హెడ్ అలాగే లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ అయినటువంటి అభిషేక్ శర్మ వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడూ కూడా ఆ దూకుడైన ఆటను కనబరుస్తూ ఉంటారు. సో వాళ్ళ దూకుడికి ఇటు ప్రత్యర్థుల ఎవరైతే బౌలింగ్ వేస్తున్నారు ఆ టైంలో బౌలర్లకి చుక్కలు చూపిస్తున్నటువంటి పరిస్థితి కొన్ని మ్యాచ్ల్లో మనం చూసాం. ముఖ్యంగా ఈ ఓపెనర్లు ఎప్పుడైతే విరుచుకుపడతారో సో ఆ టైంలో మాత్రం సన్ రైజర్స్ టీం రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై ఏడు స్కోర్ కూడా నమోదు చేసి పలు రికార్డులు అయితే నమోదు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఇటు ఓపెనర్లతో పాటు మిడిల్ ఆర్డర్లో వచ్చేటటువంటి ఇటు హెన్రిచ్ క్లాసెన్, అలాగే నితీష్ కుమార్ రెడ్డి, అలాగే చివర్లో వచ్చేటటువంటి సమద్, అలాగే ఇటు షాబాజ్ కూడా, వీళ్ళందరూ కూడా బ్యాటింగ్లో బాగానే రాణిస్తున్నారు. సో బ్యాటింగ్ బలం అయితే సన్ రైజర్స్ టీంకి బలంగా ఉందని చెప్పాలి. ముఖ్యంగా బ్యాటింగే ప్రధాన బలం అని ఎస్ఆర్హెచ్కి మనం చెప్పుకోవచ్చు. అలాగే దాంతోపాటు ఇటు చేజింగ్ విషయంలో ఎస్ఆర్హెచ్ ఎప్పుడూ కూడా కాస్త తడబడుతుందని చెప్పేసి ఇటు అభిమానుల్లో కూడా కాస్త నిరాశ ఉన్నటువంటి పరిస్థితి, అలాగే కొంతమంది అను నిపుణులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ సమయంలోనే చేజింగ్లో కూడా ఆల్రెడీ ఓపెనర్లే కేవలం ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మనే ఇటు పంజాబ్ మ్యాచ్లో అయితే కేవలం ఇద్దరు బ్యాట్స్మెన్స్ ఇటు ఓపెనర్లే విధ్వంసం సృష్టించి మ్యాచ్ని గెలిపించి ఒంటి చేత్తో గెలిపించినటువంటి ఆ టీమ్గా కూడా ఎస్ఆర్హెచ్ అయితే నిలిచిందని చెప్పాలి. ఆ తర్వాత ఏదైతే ఇటు కేకేఆర్ మీద ఓడిపోయి మరొక అవకాశం ఉంటుంది కాబట్టి ఓడిపోయి రాజస్థాన్తో తలపడిందో, రాజస్థాన్తో తలపడినటువంటి మ్యాచ్ గురించి మనం ముఖ్యంగా చెప్పుకోవాలి. ఎందుకంటే రాజస్థాన్తో ఆడినటువంటి ఈ మ్యాచ్లో ముఖ్యంగా చాలా తక్కువ స్కోరు మాత్రమే నమోదు చేసింది. కేవలం నూట డెబ్బై ఐదు పరుగులు మాత్రమే నమోదు చేసినటువంటి పరిస్థితి మనం చూసాము. సో ఈ తక్కువ స్కోర్ని ఎలా డిఫెండ్ చేస్తుందని ప్రతి ఒక్క క్రికెట్ అభిమాని కూడా సర్వత్రా ఆసక్తిగా చూశారు. కానీ ఆ స్కోర్ని కూడా కట్టడి చేసి ముప్పై ఆరు పరుగుల తేడాతో అయితే రాజస్థాన్ మీద విజయ కేతనం ఎగురవేసి ఫైనల్కు దూసుకు వెళ్ళింది సన్ రైజర్స్ టీం. ముఖ్యంగా చెప్పుకోవాలంటే బ్యాటర్లు అందరూ కూడా విఫలమైనటువంటి వేళ ఇటు హెన్రిక్ క్లాసెన్, అలాగే చివరిలో వచ్చినటువంటి షాబాజ్, త్రిపాఠి, రాహుల్ త్రిపాఠి కూడా ఈ మ్యాచ్లో కీలకంగా ఆడారు. కానీ తక్కువ స్కోర్ చేసినప్పటికీ కూడా ముఖ్యంగా బౌలర్లు అయితే ఇటు రాజస్థాన్ రాయల్స్ని అయితే కట్టడి చేశారని చెప్పాలి. రాజస్థాన్ రాయల్స్ని ఆ ముప్పు తిప్పలు పెట్టారు సన్ రైజర్స్ బౌలర్లు. ఇటు ఎప్పుడు వేయనటువంటి అభిషేక్ శర్మ కూడా ఆ ఫామ్లోకి వచ్చారు. అతనికి ఆ ప్యాట్ కమిన్స్ బాల్ ఇవ్వడంతో రెండు వికెట్లు తీసుకున్నాడు. మరోవైపు షాబాజ్ కూడా తన మాయాజాలంతో, స్పిన్ మాయాజాలంతో ఇటు ఆ బ్యాటర్లను బోల్తా కొట్టించి ఓవరాల్గా రాజస్థాన్ అయితే ఆల్అవుట్ చేసి కూడా అంటే ముప్పై ఆరు పరుగుల తేడాతో ఇరవై ఓవర్లు ఫినిష్ చేసుకొని ఫైనల్స్కు అయితే దూసుకోవచ్చినటువంటి పరిస్థితి. అంటే మనం చెప్పుకోవచ్చు ఇటు బ్యాటింగ్తో పాటు బ్యాటింగ్ డిపార్ట్మెంట్ విభాగంతో పాటు బౌలింగ్లో కూడా సన్ రైజర్స్ ఏమాత్రము తీసిపోదు అని చెప్పేసి కేకేఆర్కి అయితే ఒక హెచ్చరిక అయితే పంపించారని చెప్పాలి. సో ఓవరాల్గా చూసుకుంటే ఇటు సన్ రైజర్స్ టీం బ్యాటింగ్లో ఇటు బౌలింగ్లో కూడా బలంగా ఉంది, సమిష్టి కృషితో అయితే ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా ఇటు ఇటు సన్ రైజర్స్ టీం అయితే ఏమాత్రము కూడా మార్పులు చేయకపోవచ్చు, ఎందుకంటే అదే టీంతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అయితే మార్క్రమ్కి అవకాశం ఇచ్చినప్పటికీ కూడా ఆర్ఆర్తో ఆడినటువంటి మ్యాచ్లో రెండు బాళ్ళకే ఆయన అవుట్ అవ్వడం జరిగింది. సో అతని ప్లేస్లో ఇటు ఫిలిప్స్కి అయితే అవకాశం ఇచ్చే దిశగా అయితే సన్ రైజర్స్ యాజమాన్యం అయితే ఆలోచిస్తుందని చెప్పాలి. ముఖ్యంగా మిగిలిన అందరూ కూడా సేమ్, ఇటు నితీష్ కుమార్ రెడ్డి, అలాగే షాబాజు, అలాగే ఆ సమ్మద్, ఇటు బౌలింగ్ విభాగంలో భువనేశ్వర్, అలాగే ఇటు యార్కర్ నట్టు నటరాజన్ కూడా ఇటు ప్యాట్ కమిన్స్ బౌలింగ్ వేస్తారు కాబట్టి వీళ్ళందరూ కూడా బౌలింగ్ విభాగంలో స్ట్రాంగ్లో ఉన్న స్ట్రాంగ్గా ఉన్నారు. సో ఇటు బ్యాటింగ్ విభాగంలో కూడా ఇటు ఓపెనర్లు విరుచుకు పడితే మాత్రం తప్పకుండా కప్పు ఎగిరేసుకుపోతుంది సన్ రైజర్స్ అనడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. మరోవైపు కేకేఆర్లో కూడా విధ్వంసకర బ్యాట్స్మెన్స్ ఉన్నారు కాబట్టి అటు మరి కేకేఆర్ ఇటు బలమైన రెండు టీంలు, అంటే ఆ టాప్ ప్లేస్లో ఉన్నటువంటి రెండు టీంలు ఈ ఫైనల్లో తలపడుతున్నాయి కాబట్టి మరి కోల్కతాని వరిస్తుందా కప్పు, లేదంటే ఇటు సన్ రైజర్స్ని వరిస్తుందా అనేది వేచి చూడాలి. మరోవైపు ఈ మ్యాచ్కి అయితే వర్షం ముప్పు కాస్తే ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఆ త్రీ పర్సెంటేజ్ మాత్రమే ఇటు చెన్నైలో వర్షం ముప్పు ఉందని చెప్పాలి. ఒకవేళ వర్షం కారణంగా మ్యాచ్ రద్దు అయితే మాత్రం రిజర్వ్ డే ఆల్రెడీ ప్రకటించారు. మరొక రోజు అంటే ట్వంటీ సెవెన్కి మ్యాచ్ జరగనుంది. ఒకవేళ ఆ రోజు కూడా వర్షం కారణంగా రద్దు అయితే మాత్రము కేకేఆర్ టాప్ ప్లేస్లో ఉంది కాబట్టి కేకేఆర్కి అయితే కప్పు వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఇవన్నీ కూడా జరగవు, ఎందుకంటే కేవలం మూడు శాతం మాత్రమే వర్షం పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇటు చెన్నై వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది కాబట్టి, తెలిపింది కాబట్టి సో తప్పకుండా మ్యాచ్ అయితే జరుగుతుంది. చెపాక్ స్టేడియంలో మ్యాచ్ అయితే జరగబోతుంది. మరి ఫైనల్ పోర్లో నిలిచేదెవరు, ఫైనల్ పోర్లో ఐపీఎల్ కప్పు కొట్టేదెవరు అని మాత్రము తెలియాలంటే మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే.